హాయ్ అండి, నేను మీ Padmavenkat. ఈరోజు వీడియోలో మరో టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా మాత్రమే కాకుండా లంచ్లోకైనా లేదా నైట్ డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మరి ఈ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుని దానిలోకి రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి ఉప్పు నెయ్యి రెండూ కూడా పిండిలో చక్కగా కలిసేలా మిక్స్ చేసుకుని ఈ విధంగా ముద్దలా ఫామ్ అయ్యేలా బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీనిలోకి అరకప్పు మెంతికూరని శుభ్రంగా కడిగి ఏమాత్రం తడి లేకుండా ఆరబెట్టుకుని ఇలా సన్నగా తరిగి ఈ పిండిలోకి తీసుకోండి. అలాగే పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారానికి సరిపడా 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్టుని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పచ్చిమిర్చికి బదులు రెడ్ చిల్లీ పౌడర్ని కానీ లేదా చిల్లీ ఫ్లేక్స్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా ఒకసారి ముందుగానే ఇలా ప్రెస్ చేస్తూ కలపండి. క్యారెట్ ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ వాటర్ తోటే పిండి సగం వరకు సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు అవసరమైనన్ని నీళ్లను తీసుకొని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఈ పిండిని చపాతీ పిండి ముద్దలా గట్టిగా కలిపి పక్కన పెట్టండి. మెంతికూరలో ఉండే హెల్త్ బెనిఫిట్స్ మనందరికీ తెలుసు కదా. మెంతికూరలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మెంతి ఆకులు తినడం వలన చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడం వలన చర్మంపై ఉన్న ముడతలు, ర్యాషెస్ తగ్గి స్కిన్ గ్లోనెస్ ఇంప్రూవ్ అవుతుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా అదుపులో ఉంటుంది. ఇవే కాకుండా స్టమక్ ఇన్ఫెక్షన్, స్టమక్ పెయిన్ ఉన్నవారికి ఈ మెంతి కూర న్యాచురల్ మెడిసిన్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మెంతి ఆకుల్లో ఉన్న protein, omega 3, omega 6 fatty acids జుట్టు రాలడాన్ని తగ్గించి వెంట్రుకలు ఒత్తుగా పెరిగేలా చేస్తాయి. మెంతి ఆకులను గోరింటాకుతో కలిపి తలకు అప్లై చేశామంటే డాండ్రఫ్ రాకుండా నివారిస్తుంది. వెంట్రుకల కుదుళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మెంతి ఆకులని మన డైట్లో వారానికి 2 సార్లైనా తీసుకోవడానికి ట్రై చేయండి. 5 నిమిషాల తరువాత కలిపిపెట్టిన పిండి ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసి కొద్దిగా పొడిపిండిని చల్లుతూ చపాతీలా రుద్దుకుని కావలసిన షేప్లో కట్ చేసుకుని ప్యాన్ హీట్ అయ్యాక ప్యాన్పై వేసి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి రెండు వైపులా కాల్చుకొని తీసుకున్నారంటే కమ్మని నేతి మెంతి పరాటాలు రెడీ.
వీటికి కాంబినేషన్గా రైతా కానీ జామ్ కానీ ప్రిపేర్ చేసి స్కూల్కి వెళ్ళే చిన్నారులకు లంచ్ బాక్స్లో పెట్టారంటే హ్యాపీగా తినేస్తారు. పెద్దవారికైతే చట్నీతో కానీ, గ్రేవీ కర్రీతో కానీ, రైతాతో కానీ వీటిని సర్వ్ చేసుకోవచ్చు. మెంతి ఆకులు తీసుకోవడం వలన డయాబెటీస్ ఉన్నవారికి షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడంతో పాటు డయాబెటీస్ లేని వారికి అసలు రాకుండా నివారించుకోవచ్చు. మరి ఈ హెల్దీ రెసిపీని మీరు ట్రై చేసి చక్కని ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారు కదూ. Eat healthy and stay healthy. Thank you for watching.